Hi, welcome to Anu vlogs. అందరికీ నమస్కారం. రెగ్యులర్గా మనం కర్రీస్ తిని బోర్గా అనిపించినప్పుడు కమ్మ కమ్మగా చారు తింటే బాగుంటుంది అనుకుంటుంటాం. ఈ క్రమంలో మనం జనరల్గా టమాటా చారు, పప్పు చారు, చింతపులుసు వంటి వాటిని ట్రై చేస్తూ ఉంటాం. కానీ అవి మాత్రమే కాదు, చలికాలంలో మీరు తప్పక ట్రై చేయాల్సిన మరో అద్భుతమైన రెసిపీ ఉందండి. అదే టేస్టీ అండ్ హెల్దీ వాముచారు. చల్లని క్లైమేట్లో ఘాటు ఘాటుగా గొంతులోకి దిగుతూ ఉంటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ఈ వాముచారు తయారు చేయడానికి కూడా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. వింటర్లో ఎక్కువ ఇబ్బంది పెట్టే దగ్గు, జలుబు వంటి సమస్యల నుంచి తక్షణమే ఉపశమనం కల్పిస్తుంది. మంచి రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా అందించే వాముచారు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ వాముచారు తయారు చేయడానికి మందపాటి బాండి పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ మిరియాలు వేసి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి
పోపు దినుసులన్నీ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పసుపు, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి ఒక ఒక నిమిషం దాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముప్పై గ్రాముల దాకా చింతపండును ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో వేసి నానబెట్టాలి. అలాంటి చింతపండు రసాన్ని ఓ రెండు కప్పుల దాకా యాడ్ చేసుకోవాలి.
చింతపండు పులుసును కూడా వేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పుని మరియు ఒక ముక్క బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ మిశ్రమం బాగా మరిగి బబుల్స్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి కలిపి దింపేసుకుంటే చాలు. అంతే, మంచి ఫ్లేవర్తో గుమగుమలాడే వాము చారు అప్పటికప్పుడు తయారవుతుంది.
వేడి వేడి అన్నంలో ఈ వాము చారు వేసుకొని తింటే చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you.